మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, సుమన్ టీవీకి స్వాగతం. ఈ రోజు మనం కరీంనగర్ జిల్లా కరీంనగర్ నగరానికి అతి సమీపంలో ఉన్నటువంటి దిగువ మానేరు డ్యామ్ రిజర్వాయర్ దగ్గర ఉన్నాము. గత 3 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఈ రిజర్వాయర్ యొక్క నీటి మట్టం ఇప్పుడు 17 టీఎంసీలకు చేరింది. పూర్తి సామర్థ్యం 24 టీఎంసీలకు గాను దాదాపు 17 టీఎంసీలకు చేరింది. దిగువ మానేరుకి ఎగువన ఉన్నటువంటి మిడ్ మానేరుకి వరద ప్రవాహం అధికంగా రావడంతో అక్కడ గేట్లను ఎత్తి దీనికి వరద ప్రవాహాన్ని కూడా విడుదల చేశారు. అలాగే దీనికి అనుబంధంగా ఉన్నటువంటి మోయతుమ్మెద వాగు ఏదైతే ఉందో అక్కడ నుండి కూడా భారీగా వస్తుంది. మరో 2 రోజులు ఇలాగే వర్షాలు కురిస్తే తప్పకుండా 2 రోజుల్లో 3 రోజుల్లో ఈ రిజర్వాయర్ యొక్క పూర్తి నీటి మట్టం 24 టీఎంసీలకు చేరే అవకాశం ఉంది. మీరు చూడొచ్చు, ఆకాశం అంతా దట్టమైనటువంటి మేఘాలతో నిండి ఉంది. వాతావరణ శాఖ మళ్ళీ హెచ్చరించింది, రాబోయే 3 రోజులు కూడా అతి భారీ వర్షాలు ఉన్నాయని చెప్పని. ఇక్కడ దీనికి అనుబంధంగా ఉన్నటువంటి ఆయకట్ట ఏదైతే ఉందో ఆ రైతులకు చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. అలాగే కరీంనగర్ నగర వాసులకు కూడా పూర్తి స్థాయిలో నీటి అవసరాలకు సరిపోయే అవకాశం కూడా ఉంది. మీరు చూడొచ్చు, నీటి కుండలా మారింది. రిజర్వాయర్ భద్రతకు సంబంధించి భారీ వర్షాల నేపథ్యంలో, వరదల నేపథ్యంలో కరీంనగర్ జిల్లా పోలీసులు పూర్తి స్థాయిలో పకడ్బందీ చర్యలు చేపట్టారు. ఈ డ్యాం పరిసర ప్రాంతాల్లో ఎలాంటి పర్యాటకులకు అనుమతించడం లేదు. పూర్తి స్థాయిలో పటిష్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ స్టాపర్లు పెట్టి ఈ డ్యాం పరిసర ప్రాంతాల్లోకి కూడా ఎవరిని రానివ్వడం లేదు. ముఖ్యంగా సుమన్ టీవీ ద్వారా కూడా ఈ కరీంనగర్ జిల్లా పర్యాటకులకు మేము తెలియజెప్పడం జరుగుతుంది. ఎవరు కూడా ఈ భారీ వర్షాల నేపథ్యంలో, వరదల నేపథ్యంలో ఎవరు కూడా ఈ పరిసర ప్రాంతాల్లోకి రాకూడదు, ఇళ్లలోనే ఉండండి. అత్యవసర పరిస్థితుల్లో తప్పితే మీరు రోడ్ల మీద తిరగకండి. కెమెరామెన్ రమేష్ తో కృష్ణారెడ్డి, సుమన్ టీవీ, Manakondur.